హాయ్ అండి, ఎలా ఉన్నారు? సూపర్ ఉన్నారు కదా? నేను ఇక్కడ చాలా బాగున్నాను. ఏంటంటే యాక్చువల్లీ నిన్న ముందు వీడియోకి ఈ వీడియోకి సేమ్ సేమ్ లాగానే ఉంటాను, ఎందుకంటే ఒకటే రోజు మొత్తం గంటలు గంటలు మీతో మాట్లాడేస్తాను అనమాట. సో దాన్ని చిన్న చిన్న వీడియోస్లో మీ దగ్గరికి వస్తుంది కాబట్టి నేను ఎట్లా ఉన్నాను, ఏ కాస్ట్యూమ్ వేసుకున్నాను, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ఇవన్నీ కాకుండా నేను ఏం చెప్తున్నాను దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, సో ఈరోజు ఒక చిన్న ఫన్నీ థింగ్ షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఫన్నీ కాదు, యాక్చువల్లీ ఫన్నీగా స్టార్ట్ చేసింది ఒక మంచి రిజల్ట్ రిజల్ట్ వచ్చిన ఒక మంచి విషయం అనమాట. సో చే స్టార్ట్ చేసిన పని మాత్రం ఫన్నీగానే సరదాగా చేశా, సరదాగా మొదలు పెట్టాను. బట్ దాని రిజల్ట్ మాత్రం వండర్ఫుల్ అనమాట. This is also about money. ఎందుకంటే మనం మనీ గురించి, గోల్డ్ గురించి అండ్ మనం చేయగలిగే విషయాల గురించి మనం మాట్లాడుకుంటాం లైఫ్లో. ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి, అవునా? సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈ మనీ విషయము, మనీ అనేది మన జీవితంలో సవ్యంగా ఉందనుకోండి, అంటే ఎక్కువగా మనల్ని ఆటుపోట్లు అంటారు కదా జీవితంలో, అలాంటివి లేకుండా మనం ఒక లైన్లో వెళ్ళిపోతున్నాం అనుకోండి, రిమైనింగ్ లైఫ్ కూడా సాదాగా సాధారణంగా హ్యాపీగా గడిచిపోతుంది. సో ఎప్పుడైతే ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ మనల్ని హిట్ చేస్తాయో మన లైఫ్ని, సో డెఫినెట్గా అది కిందకి పైకి ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా మరి స్ట్రైట్గా హ్యాపీగా జరగడం అనేది ఉండదు కదా. నిన్న ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ చేసింది అనమాట, అక్క మీ వీడియోస్ కంటిన్యూగా నైట్ మొత్తం కూర్చొని చూస్తూ ఉన్నాను, సో చాలా ఇన్స్పైర్ అయ్యాను. సో నాకు మ్యారేజ్ అయింది, ఒక చిన్న బేబీ ఉంది. సో మీరు ఇప్పుడు మాలాంటి వాళ్ళ కోసం, మా యంగ్స్టర్స్ గురించి కూడా మీరు వీడియోస్ కంటిన్యూ చేయండి అక్క, మాకు కూడా కొంచెం ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పి అమ్మాయి మెసేజ్ చేసింది అనమాట. సో ఏంటి అని అంటే అంటే ఇప్పటి వరకు ఆల్రెడీ చాలా విషయాలు చెప్పాము, ఇంకేం చెప్తాము, ఇంకేమున్నాయి చెప్పాల్సినవి అని ఆలోచించుకున్న టైంలో అమ్మాయి మెసేజ్ చేయడం వల్ల ఓకే, సో చూసిన వాళ్ళు చూసారు, తెలుసుకున్న వాళ్ళు తెలుసుకున్నారు, కానీ కొత్త వాళ్ళు కూడా ఉంటారు కదా. సో కొత్తగా వాళ్ళకి కూడా మనం మనకు తెలిసిన విషయాలు, మనం ఫేస్ చేసిన విషయాలు వాళ్ళకి కూడా హెల్ప్ అవుతాయి. సో కాబట్టి మనం వీడియోస్ కంటిన్యూ చేయాలి అని కొంచెం నేను కూడా మోటివేట్ అయ్యి ఆ అమ్మాయి మెసేజ్ తోటి సో ఈరోజు పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ మధ్యన కంటిన్యూగా మాట్లాడుతుంటే బ్రీత్ రావట్లేదు, అది చాలా రోజుల నుంచి కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి గ్యాప్లు తీసుకోవాల్సి వస్తుంది, కొంచెం స్లోగా చెప్పిందే చెప్పినట్టు ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ కనెక్ట్ అవ్వాలి కదా. ఓకే, సో ఎక్కడ వరకు వచ్చాను? ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ మన లైఫ్ని హిట్ చేసినప్పుడు డెఫినెట్గా మన లైఫ్ అనేది పైకి కిందకి మూవ్ అవుతుంది. సో అలాంటి టైంలో అలాంటి సిచ్యువేషన్ రాకుండా చూసుకోవడం ఒక పని అయితే, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అలాంటి టైంలో మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోయి చాలా విషయాల్ని మనము ఇంటర్ కనెక్ట్ చేసేసుకొని, క్లెన్సీ చేసేసుకొని, టెన్షన్ అయిపోయి ఆ టైం ఆ పీరియడ్ని ఫేస్ చేయడం అంటే హార్ట్ఫుల్గా అయిపోయి పెయిన్ఫుల్గా అదొక ఎందుకురా బాబు అన్న సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఎక్కువ స్ట్రెస్ తీసేసుకొని దానివల్ల ఫిజికల్గా మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ పాడు చేసుకొని, పాడు చేసుకుంటే కావాలని చేసుకోం, బట్ మన హెల్త్ కండిషన్స్ కరెక్ట్గా ఉండదు కాబట్టి, మనం మన మెంటల్ కండిషన్స్ స్టేబుల్గా ఉండదు కాబట్టి మనకు అనుకోకుండానే అందరితోటి విరోధము, అందరితోటి ప్రాబ్లమ్స్ అన్ని రకాలుగా వచ్చి మన లైఫ్ అనేది మనం మనల్ని మనమే ఇంకా కొంచెం కాంప్లికేట్ చేసుకుంటాం. ఆల్రెడీ ఎక్స్టర్నల్ ఇష్యూస్ ఉంటాయి, దాంతోపాటు మన లైఫ్, మన పర్సనల్ లైఫ్ని మనమే కొంచెం డిస్టర్బ్గా చేసేసుకుంటూ ఉంటాం అనమాట. తెలియక తెలియక మనకి గైడ్ చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు లేక అట్లా చేసేసుకుంటూ ఉంటాం. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే డెఫినెట్గా మనకు ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనే విషయాలు తెలిసి ఉండాలి. సో ఏదో రకంగా ఏదో సిచ్యువేషన్లో నా ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి డెఫినెట్గా దాని నుంచి ఎంతో కొంత ఇలా ఉంటే బెటర్, ఇలా ఉండకూడదు. ఒక సమ్టైమ్స్ నేను కూడా అలాగే ఉండకూడని విధంగా ఉండి బిహేవ్ చేసి సమస్యలు తెచ్చుకున్నప్పుడు ఓకే ఇలా ఉండకూడదు అన్న విషయం కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? సో అలాగే నేను ఒకదానే కదండి, మీ చుట్టుపక్కల కూడా ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు. సో అబ్జర్వ్ చేయండి, ఎలా అలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళ how they are behaving అనేది తెలుసుకోండి, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఓకే, యా ఈరోజు వీడియోలో ఒక చెప్పాను కదా, ఒక ఫన్నీ ఒక సరదా హ్యాబిట్గా స్టార్ట్ చేసిన ఒక విషయము నాకు ఒక మంచి రిజల్ట్ వచ్చిందనమాట. నేనే నేనే దానికి అవునా ఇట్లా కూడా జరుగుతుందా, సో ఇలా కూడా జరుగుతుందా, ఇది బాగుందే అని నాకు నేనుగా ఫీల్ అయ్యాను అనమాట. నేను నాకు నేనే అమేజింగ్గా ఫీల్ అయిన ఒక విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటంటే యాక్చువల్లీ నేను నేను బొటిక్ రన్ చేసేదాన్ని ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను అనమాట. సో ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ నేను బొటిక్ రన్ చేశాను. సో ఇనీషియల్ స్టేజెస్లో నేను చాలా స్ట్రగుల్ అయ్యాను. సో దాన్ని ఎలా డీల్ చేయాలో తెలియదు, ఏం ఉండాలో ఏం ఉండకూడదు, ఎట్లా ఉండాలో, వర్కర్స్తో ఎలా ఉండాలో, మాస్టర్స్తో ఎలా ఉండాలో, క్లయింట్స్తో ఎలా ఉండాలో, అన్నీ ఒక్కొక్కటి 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 నేర్చుకుంటున్నాను అనమాట. ఎక్స్పీరియన్స్ లేకపోతే అంతే కదండి, ఏదైనా అంతే. సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ నే అలాంటి ఒకటి నేర్చుకుంటూ స్ట్రగుల్ అవుతున్న పీరియడ్ అనమాట ఆ టైము. అట్లా ఒక ఒక మధ్యగా వచ్చాను అనుకోండి, ఒక త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ఫోర్త్ ఇయర్ వచ్చింది. అప్పుడు స్ట్రగుల్స్ ఇంకెక్కువ అయినాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బొటిక్ స్టార్ట్ చేసి రన్ చేయాలి అని అంటే ముందుగా మనకి కావాల్సింది మనకి అనువైన మనకి తగ్గ వర్కర్స్ కావాలి. సో వాళ్ళని అట్టు పెట్టుకోవడమే పెద్ద టాస్క్ అనమాట. సో మన క్లయింట్స్కి మనకి సూట్ అయ్యే ఒక మాస్టర్ కానీ టైలర్స్ కానీ వీళ్ళందరూ ఉండడము పెద్ద టాస్క్ అనమాట. సో అది దొరికి అది సెట్ అయ్యి కంప్లీట్గా వాళ్ళు వాళ్ళు మనతో జర్నీ చేస్తూ కంటిన్యూ అవుతూ ఉంటే ఇయర్స్, అప్పుడు మన బిజినెస్ అనేది, మన బొటిక్ బిజినెస్ అనేది స్టేబుల్ అవుతుంది.
అలా కాకుండా మాటికి మాటికి మాస్టర్స్ మారిపోతూ ఉండి, టైలర్స్ సరిగ్గా దొరకకపోతూ ఉంటే, వాళ్ళు ఎక్కువ సెలవులు పెట్టేస్తూ ఉంటే, సో ఆ టైంలో చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటాం అనమాట. ఇనిషియల్గా తెలీదు. ఫస్ట్ ఒక మా ఒక పర్సన్ వస్తారు, వర్క్ చేస్తారు. ఆయన ఏమన్నా ఒక బ్లౌజ్ కుట్టారనుకోండి, కొంతమంది సూట్ అవుతుంది, కొంతమంది సూట్ కాదు, సెట్ కాదు. సో అలాగా అందరికీ అంటే సెట్ అయ్యే విధంగా, ఒక్కొక్క పర్సనాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది, అందరికీ సెట్ అయ్యే విధంగా మార్చుకుని చేయగలిగే మాస్టర్స్ కావాలి. అంతే ఎక్స్పీరియన్స్ ఉండాలి, సహనం ఓపిక ఉండాలి, అలాగే వాళ్ళు కూడా స్టేబుల్గా ఉండాలి. సో ఇక్కడ మనం వెయ్యి రూపాయలు ఇస్తున్నాం, పక్క వాళ్ళు ఇంకో పన్నెండు వందలు ఇస్తున్నారంటే వెంటనే మన దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. సో అలా కాకుండా సో నమ్మకంగా మనం ఒకళ్ళ దగ్గరికి వచ్చాం, ఒకళ్ళకి కమిట్మెంట్ ఇచ్చాం, కొన్నాళ్ళు వాళ్ళ దగ్గర వర్క్ చేయాలి, వాళ్ళు ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఒక అమౌంట్ మనం ఒప్పుకున్నాం కాబట్టి అని ఉండగలిగే వాళ్ళు ఉండాలి. సో ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ స్ట్రగుల్ చేస్తున్న టైంలోనే ఏదో అంటారు కదా, నెత్తి మీద తాటికాయ పడ్డట్టు మోడీ గారు డిమానిటైజేషన్ చేశారండి. సో డిమానిటైజేషన్ ఒకటి ఐడియా ఉండే ఉంటుంది కదా. సో ఇప్పుడు చూడండి, రియల్గా ఎంత స్ట్రగుల్ అయ్యామంటే అంత స్ట్రగుల్ అయ్యాము. దాంతోపాటు ఆ టైంలో మన థౌజండ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ మనం ఇచ్చేసి కొత్త నోట్లు తెచ్చుకోవాలి కదా. సో కొత్త నోట్లు దొరికేవి కాదు ఫస్ట్ థింగ్. అండ్ రెండోది విషయం ఏంటంటే మనీ ఉండేది కాదు, మనీ సర్క్యులేషన్ అయ్యేది కాదు. దానికి తోడు మనము ప్రతి ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయాల్సి వచ్చేది. అప్పుడే ఇనీషియల్గా ఈ పేటిఎంలో అవన్నీ స్టార్ట్ అయినాయి చూసారా. సో ఇవి నా debit card transactions, Paytm transactions ఎంత ఇబ్బంది అయిపోయేదంటే, సో ఆ టైంలో మిషన్స్ ఉండేవి కాదు, అందరూ తీసుకునే అందరి అందరికీ అంత అవైలబుల్ లేదు, అంత సెట్ అయ్యడానికి టైం పట్టింది. ఆ టైంలో చాలా ఇబ్బంది అయిందనమాట. సో ఎవ్రీ ట్రాన్సాక్షన్ మీద అమౌంట్ కట్ అయ్యేది. సో వాళ్ళు మనం బ్లౌజ్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఒప్పుకున్నాం అనుకోండి, దాని మీద కార్డ్ ట్రాన్సాక్షన్ చేస్తే ట్రాన్సాక్షన్కి టూ పర్సెంట్ ఎంతో మా పక్క షాప్ అతను తీసుకునేవాళ్ళు, ఆయన దగ్గర మిషన్ ఉండేది. ట్రాన్సాక్షన్కి ఇంత అమౌంట్ అని ఒక టూ పర్సెంట్ ఎంతో ఆయన తీసుకునేవాళ్ళు. సో వీళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఇస్తామంటారు, సో టూ పర్సెంట్ పోతుంది. సో మనకి మిగిలేదేమి ఉండదు. ఎంత కష్టమైపోయిందంటే ఆ టైంలో. సరే కొన్ని రోజులు అట్లా స్ట్రగుల్ అవుతూ అవుతూ ఉన్నాం, ఏమవుతుందో తెలీదు, ఏం జరుగుతుందో చూద్దామని అట్లా స్ట్రగుల్ అవుతున్న టైంలో కొత్త నోట్లు వచ్చినాయి, కలర్ఫుల్ నోట్లు వచ్చినాయి కదండి, hundreds, fifty, five hundred, two thousand. ఆ టూ థౌజండ్ నోట్ ఉంది కదా, పింక్ కలర్లో ఉంది, భలే ఉంది, ముద్దుగా క్యూట్గా. యాక్చువల్లీ దొరికేవి కాదు, చాలా తక్కువ దొరుకుతుంటాయి కదా. కానీ ఏం చేశానంటే, ఎందుకో ఎన్ని రోజులైనా ఇట్లనే ఉంటుంది, ఏం మనీ సేవ్ చేయలేకపోతున్నాను, అంత ఖర్చులుగా అయిపోతుంది. సో ఈ వీకెండ్ వచ్చేసరికి అందరికీ శాలరీస్ ఇవ్వాలి, మంత్ ఎండ్ వచ్చేసరికి అన్నిటికీ రెంటలు బిల్లులు పే చేసుకోవాలి, ఎంత కష్టపడుతున్నా ఏం మిగిలట్లేదు అబ్బా అనిపించేది బాగా ఉంటుంది కదండి. ఆబ్వియస్లీ ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చేసి కూడా నాకు ఏం మిగలట్లేదు అన్న ఫీలింగ్ వస్తూ ఉంది. సో ఏదో ఒక రకంగా చూడాలి అనుకుంటున్న టైంలో ఆ పింక్ కలర్ పేపర్ నాకు బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. ఎందుకో తెలీదు, బాగా అనిపించింది.
సో ఆబ్వియస్లీ pink color కాబట్టి ఇంట్రెస్ట్ అనిపించింది ఏమో తెలీదు. ఆ టూ థౌజండ్ నోట్ ఉంది కదా, సో నేను ఏం చేశానంటే ఫస్ట్ ఆ టూ థౌజండ్ నోట్ని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశా. టూ థౌజండ్ నోటు తీసి పక్కకు పెట్టడం స్టార్ట్ చేశా. సో నాకు తెలుసు టూ థౌజండ్ రూపీస్ చాలా ఎక్కువ. సో రన్నింగ్లో ఉన్నప్పుడు నా బొటిక్కి ఎవరు వచ్చినా, ఎవరు మనీ ఇచ్చినా, ఇచ్చిన మనీలో టూ థౌజండ్ నోట్ ఉందనుకోండి, దాన్ని తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకేం ఆలోచించను, ఈ మనీ సరిపోతుందా సరిపోదా ఏం ఆలోచించేది లేదు. ఆ టూ థౌజండ్ తీసి పక్కన పెట్టారు. ఇలాగా కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశా. అది అనుకున్నాను అనుకోండి మైండ్లో, టూ థౌజండ్స్ కలెక్ట్ చేయాలి అని, అంతే. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశానండి. సో ఆల్మోస్ట్ ఒక తీస్తూనే ఉన్నాను నేను. ఆ మంత్ శాలరీస్ ఇవ్వాలనుకోండి, ఒక టూ థౌజండ్ మనం టూ థౌజండ్ నోట్స్ పక్కకు పెట్టేస్తున్నాను కదా, so two thousand four thousand five thousand six thousand తక్కువ పడింది అనుకో, దాన్ని వేరే రకంగా అడ్జస్ట్ చేస్తున్నాను. కానీ ఈ పింక్ నోట్ మాత్రం బయట తీయట్లా. అలా అలాగా అదొక సరదాగా స్టార్ట్ అయింది. సో సీరియస్గా ఆ టూ థౌజండ్ కనిపించడం పాపం, అది ఎవరైనా బిల్లులో టూ థౌజండ్ ఇచ్చారంటే రెండున్న మూడున్న ఎన్ని కాగితాలు ఉన్నా తీసి పక్కన పెట్టడమే అలాగా అనమాట. ఒక సిక్స్ మంత్స్ ఏమో, hardly six to one year అంతే. సో అలా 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 అండి. నాకు ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు పట్టిందో తెలియదు, బట్ వన్ ఇయర్ లోపే, అది సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపులోనే జరిగిందనమాట. So first hundred hundred two thousands కట్టగట్టి పెట్టిన, హండ్రెడే ఉంటాయి కదా కట్లో, సో అందుకని హండ్రెడ్ కట్టగట్టిన. అలాగే దట్ దాని తర్వాత ఒక ఫిఫ్టీ వచ్చాయి. అంటే ఇప్పుడు ఏమనుకున్నానంటే ఓకే ఒక కట్ట కంప్లీట్ అయింది, ఇంకొక కట్టలో ఫిఫ్టీ ఉన్నాయి, ఇంకొక ఫిఫ్టీ యాడ్ చేయాలి అంతే కదా, అప్పుడు అదొక కట్ట అవుతుంది. సో అలాగనమాట. అలాగా నేను ఒక వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్స్ రూపీస్ అండి, మూడు కట్టలు రెడీ చేసి పెట్టా. ఎందుకు నాకు తీయాలనిపించేది కదా, అదొక అదొక ఇదిగా చేసేసేదాన్ని, అట్లా పెట్టేసేదాన్ని. అలా పెట్టడం వల్ల నేను వన్ ఇయర్ తర్వాత నేను చూసుకుంటే సిక్స్ ల్యాక్స్ రూపీస్ నేను దాచగలిగా, దాయగలిగా. నేను అనుకోలేదు దాద్దామని కూడా అనుకోలేదు, లేకపోతే దాయాలి అని ఏదో టార్గెట్ పెట్టుకుని కూడా చేయలే. ఏదో ఒక ఫన్నీగా స్టార్ట్ చేసింది. కాకపోతే ఏమనుకున్నానంటే తీయకూడదు అంతే, తీయను, ఏమైనా అయిపోయి దాన్ని వేరే రకంగా ఏదైనా చేస్తాను తప్ప దాంట్లోంచి వెనక్కి తీయను అంతే. అదొకటి గట్టిగా అనుకున్నా. అలా అనుకోవడం వల్ల ఒక మంచి అమౌంట్, ఒక ఫేర్ అమౌంట్ నేను సేవ్ చేయగలిగా. నిజానికి మాది ఎట్లా ఉండేదంటే, ఎవరైనా బిజినెస్ అనేది ఏముంటుంది, బ్యాంక్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి, బ్యాంక్లోకి వెళ్ళిపోతుంటే బ్యాంక్ నుంచి తీసి వాడుతూ ఉంటాం. ఈ టూ థౌజండ్ నేను ఫిజికల్గా తీసి దాచిపెట్టడం, మిగిలిందే బ్యాంక్ వెళ్తుంది, పేపర్స్ ఉన్నాయి మాత్రం బ్యా నాకు ఫిజికల్గా నా బీరువాలోనే పెట్టుకున్నదాన్ని అట్లా అనమాట.
సో నేను ఇంతకీ ఈ ఈ ఎపిసోడ్లో మీకు అర్థమైంది ఏంటి? ఏం అర్థం కాలేదంటారా? సో ఫైనల్గా నేను నా స్టోరీ మీకు ఎందుకు చెప్పానంటే ఎంతోకొంత మీకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుంది అనే ఉద్దేశంతో. సరదాగా మీరు కూడా ట్రై చేయండి, గివ్ ఏ ట్రై. ఏముంది, ఏదో ఒక నోట్ అనుకోండి, మీకు అది కనిపించినప్పుడు మీరు తీసి దాన్ని దాయాలి అనుకోండి, సేవ్ చేయాలి. దాన్ని మళ్ళీ మనం యూజ్ చేయకూడదు, ఏ పరిస్థితుల్లోనూ యూజ్ చేయకూడదు. మనం చేసేస్తాము, మనం ఎవరైనా చెప్తే పిల్లలు అడిగితే చేయకుండా ఉండలేనండి, మా ఆయన గారు అడిగితే ఇవ్వకుండా ఉండలేనండి. సో ఇలాంటి అనుకున్నప్పుడు డిబ్బీలో వేసేయండి. ఆల్రెడీ చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో, డిబ్బీలో వేసేయండి, ఇంకా అప్పుడు తీయడానికి కూడా రాదు కదా. అలా విధంగా మనం స్ట్రిక్ట్గా ఉంటాం, మనల్ని మనమే కంట్రోల్ చేసుకుంటాం అంతే, అంతకు మించి ఏం లేదు. సో మీరు ఆ విధంగా ఏదో ఒక నోటిని, ఏదో ఒక కలర్ని సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన కలర్ని. సో ఇప్పుడు టూ థౌజండ్ లేవు కాబట్టి టూ థౌజండ్ ఆప్షన్ లేదు మన దగ్గరికి. సో ఉన్న నోట్స్లో ఎన్ని దొరుకుతాయి అన్ని. మీరు చేసేదేమి తప్పు పని కాదు, మీరేం ఫీల్ అవ్వక్కర్లేదు, ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అవన్నీ అవసరం లేదు. మీరు సేవ్ చేస్తున్నారు మీకోసం, మీ ఫ్యామిలీ కోసమే కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏమనుకోవద్దు. జస్ట్ మీకు ఆ నచ్చిన కలర్ పేపర్ ఎక్కడ దొరికితే అక్కడ తీసి దాంట్లో వేయడం నేర్చుకోండి, ఓకేనా? సో ఇదండి నా సరదాగా స్టార్ట్ చేసి ఒక మంచి హ్యాండ్సమ్ అమౌంట్ని నేను సేవ్ చేసుకోగలిగాను. సో ఇది నా స్టోరీ. సో మీరు కూడా ఏదో ఒకటి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీరు చేసిన పని మిగతా వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. ఎవరైతే మీలాగా ఆలోచిస్తూ ఉంటారో, ఎవరైతే మనీ సేవ్ చేయాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళతో కూడా మీరు షేర్ చేసుకోండి, ఓకేనా? So that's all for today. Take care, bye bye.